హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఊహకందని కలెక్షన్తో దుమ్ము లేపుతూ దూసుకుపోతున్న ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన లేటెస్ట్ మూవీ పుష్ప the rule movie మొదటి రెండు రోజుల్లోనే ఎక్సలెంట్ కలెక్షన్ ని సొంతం చేసుకోగా ఇప్పుడు మూడో రోజు కూడా అంచనాలన్నీ మించిపోయే కలెక్షన్ సాధిస్తుంది. బాక్సాఫీస్ దగ్గర బీభత్సం సృష్టిస్తుంది. ఈ సినిమా మూడో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇరవై నుండి ఇరవై ఒక్క కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటది అనుకో అనుకున్నట్టుగానే ఇరవై ఒకటి పాయింట్ అరవై ఒక్క కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. హిందీలో అయితే డెబ్బై కోట్ల రేంజ్ లో నెట్ అందుకుంటది అనుకోగా ఆ అంచనాలన్నీ మించిపోయి డెబ్బై నాలుగు కోట్ల రేంజ్లో నెట్టును అందుకొని దుమ్ము దుమారం చేసేసింది. ఇక కర్ణాటక, తమిళనాడులో అయితే ఒక రేంజ్ లో కుమ్మేస్తుంది. కేరళలో అయితే ఈ సినిమాకి దెబ్బ పడిందని చెప్పాలి. అలాగే ఓవర్సీస్ లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో జోరు చూపిస్తూ మంచి కలెక్షన్ సాధిస్తుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా మూడో రోజు అంచనాలన్నీ మించిపోయింది. టోటల్ వరల్డ్ వైడ్ గా మూడో రోజు డెబ్బై కోట్ల రేంజ్ ఖాయం అనుకోగా హిందీలో మాస్ ర్యాంపేజ్ చూపించి ఏకంగా ఎనభై కోట్ల షేర్ మార్కుని అందుకుంది. మూడో రోజు ఈ మూవీ నూట యాభై కోట్ల దాకా గ్రాస్ అందుకుంటది అనుకోగా అంచనాలని మించిపోయి నూట అరవై ఎనిమిది కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. దీంతో టోటల్ వరల్డ్ వైడ్ గా మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నైజాంలో నలభై ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో పద్దెనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో పదకొండు పాయింట్ అరవై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, ఈస్ట్ లో ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో ఐదు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో తొమ్మిది పాయింట్ ముప్పై కోట్ల దాకా షేర్ ని, కృష్ణాలో ఏడు పాయింట్ పదిహేడు కోట్ల దాకా షేర్ ని, అలాగే నెల్లూరులో నాలుగు కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో నూట పదకొండు పాయింట్ అరవై కోట్ల దాకా షేర్ని, అలాగే నూట అరవై పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటకలో ఇరవై మూడు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ని, తమిళనాడులో పద్నాలుగు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ని, కేరళలో నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో తొంభై ఆరు కోట్ల దాకా షేర్ని, ఓవర్సీస్ లో అయితే యాభై ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల దాకా షేర్ని అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే మూడు వందల ఎనిమిది కోట్ల దాకా షేర్ని, అలాగే ఐదు వందల తొంభై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఓవరాల్ గా బాక్సాఫీస్ దగ్గర ఆరు వందల ఇరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మూడు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా క్లీన్ హిట్ గా నిలవాలంటే ఇంకా మూడు వందల పన్నెండు కోట్ల దాకా షేర్ అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా సండే అడ్వాంటేజ్ తో ఇంకెంత రచ్చ చూపించుదో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.